గుడ్ మార్నింగ్ అండి. మొదటిసారిగా my hub ఛానల్కి వీడియో చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్ తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ముఖ్యమైన బిగ్ బ్రేకింగ్ అప్డేట్ ఏంటంటే, సో మనకు పోలీస్ కానిస్టేబుల్ సంబంధించినటువంటి ఏదైతే ఉద్యోగాలు ఉన్నాయో ఈ నెలల్లోనే దీనికి సంబంధించినటువంటి నోటిఫికేషన్ వెలువడే ఛాన్స్ ఉందనేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఒకసారి చూడండి సార్, పోలీస్ కానిస్టేబుల్ ఎస్ఐ పోస్టులకు ఈ నెలలోనే పోలీస్ కానిస్టేబుల్ మరియు ఎస్ఐలకు నోటిఫికేషన్ వెలువడే ఛాన్స్ ఉందనేసి ఇక్కడ న్యూస్ పేపర్లో ఇవ్వడం జరిగింది సార్. అయితే మొత్తానికైతే తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ అటు చాలా వేగవంతంగా పనిచేస్తుందనేసి చెప్పుకోవాలి. ఇప్పుడు ఈ పోలీస్ కానిస్టేబుల్ సంబంధించినటువంటి రిక్రూట్మెంట్ కూడా చాలా టైం పడుతుంది కాబట్టి ముందుగానే దీని ప్రక్రియ మొదలు పెట్టాలన్న ఉద్దేశంతో ఈరోజు ప్రభుత్వం ముందడుగు వేయడం జరుగుతుందన్నమాట. దానితో పాటు కొన్ని ఇక్కడ నోటిఫికేషన్లు కూడా ఇచ్చారు. అంగన్వాడీలో దాదాపు పద్నాలుగు వందల ఇరవై మూడు అంగన్వాడీ ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్ త్వరలో అనేసి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఆర్టీసీలో కూడా పదివేల ముప్పై ఎనిమిది ఆర్టీసీ ఉద్యోగాల నోటిఫికేషన్ రానున్నది అనేసి సమాచారం. మొత్తానికైతే తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ద్వారా కొన్ని ఉద్యోగాలు భర్తీ చేయాలన్న ఉద్దేశంతో ఈరోజు ప్రభుత్వం ముందడుగు వేస్తుంది సార్. ఖచ్చితంగా జూలై పదవ తారీఖున జాబ్ క్యాలెండర్ ప్రకటించి నవంబర్ నుంచి ఎగ్జామ్స్ నిర్వహించాలన్న ఉద్దేశంతో ఈరోజు ప్రభుత్వం ముందుకు వెళ్ళడం జరుగుతుంది. ఖచ్చితంగా ఏ క్షణంలో అయినా నోటిఫికేషన్ రావచ్చు సార్. కంటిన్యూగా మీ ప్రిపరేషన్ ఉంచుకోండి. ఎప్పుడైనా సరే నోటిఫికేషన్ వచ్చినట్లయితే with in two three or మంత్స్లోనే exams conduct చేసే అవకాశం దాదాపుగా ఎక్కువ కనిపిస్తుంది. కాబట్టి మీ యొక్క ప్రిపరేషన్ను కంటిన్యూలో ఉంచుకున్నట్లయితే, మీ ప్రిపరేషన్ను అడ్వాన్స్ స్టేజ్గా ఉంచుకున్నట్లయితే, మీ ప్రిపరేషన్ను హై స్టేజ్గా ఉంచుకున్నట్లయితే మీరు రాబోయే ఎగ్జామ్స్లో విజేతలు అవుతారు సార్. అదేవిధంగా గురుకులలో బ్యాక్లాగ్ పోస్టులు భర్తీకి నోటిఫికేషన్ రావచ్చు అనేసి అంటున్నారు. డిగ్రీ లెక్చరర్లు అయినా సరే, లైబ్రేరియన్ అండ్ ఫిజికల్ డైరెక్టర్ పోస్టులు, ఈ పోస్టుల భర్తీకి కూడా నోటిఫికేషన్ త్వరలో వెలువడే అవకాశం ఎక్కువగా ఉంది సార్. ఇక సింగరేణి కనుక చూసుకున్నా, సింగరేణి కాలరీస్ ఇంజనీరింగ్ పోస్టులు అండ్ సింగరేణి కాలరీస్ ఇంజనీరింగ్ పోస్టుల భర్తీకి కూడా నోటిఫికేషన్ రావచ్చు. ఎప్పుడైనా సరే మనము అడ్వాన్స్గా ప్రిపరేషన్ ఉంచుకున్నట్లయితే నోటిఫికేషన్కు ఇప్పుడు రివిజన్ చేసుకోవచ్చండి. ఆ రివిజన్ వల్ల ఏమవుతుంది అంటే మనకు ఎక్కువ గుర్తుండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. సో టైం వేస్ట్ చేసుకోకుండా మీ యొక్క ప్రిపరేషన్ను అడ్వాన్స్ స్టేజ్లో ఉంచుకోండి. నెక్స్ట్ టీచర్ పోస్టులకు సంబంధించినటువంటి టెట్ పరీక్ష పూర్తయిన తర్వాత మరో ఐదు వేల టీచర్ పోస్టులకు భర్తీకి నోటిఫికేషన్ విడుదల చేయాలనేసి, group one, group two, group three పోస్టులు భర్తీలకి విడుదల కావచ్చు అనేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. అండ్ బీట్ ఆఫీసర్ సంబంధించినటువంటి పోస్టులు, బీట్ ఆఫీసర్ పోస్టులకు సంబంధించింది మరో నోటిఫికేషన్ కూడా త్వరలో రావచ్చు అనేసి ఇవ్వడం జరిగింది సార్. ఖచ్చితంగా అయితే పోలీస్ కానిస్టేబుల్ నియామకాలు అయితే ఈ మంత్లోనే, ఈ నెలలోనే నోటిఫికేషన్ వెలువడే ఛాన్స్ ఉందనేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. కాబట్టి ఖచ్చితంగా ఏ క్షణంలో అయినా నోటిఫికేషన్ రావచ్చు. కాబట్టి మీ యొక్క ప్రిపరేషన్ను కంటిన్యూలో ఉంచుకోండి. ఖచ్చితంగా అయితే నోటిఫికేషన్లు అయితే రావచ్చు. ఇటు తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ నిర్వహించినటువంటి పాత group one, group two, group three నోటిఫికేషన్లు ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా భర్తీ చేసి కొత్తగా group one, group two, group three ఉద్యోగాలు ఇవ్వాలన్న ఉద్దేశంతో ఈరోజు ప్రభుత్వం ముందుకు సాగుతుంది సార్. ఖచ్చితంగా ఏ క్షణంలో అయినా నోటిఫికేషన్ రావచ్చు. కాబట్టి మీ యొక్క ప్రిపరేషన్ అడ్వాన్స్ స్టేజ్గా ఉంచుకోండి. సో నోటిఫికేషన్లు అయితే యథావిధిగా వచ్చే అవకాశం దాదాపుగా ఎక్కువ కనబడుతుంది. ఇది ఈరోజు వచ్చినటువంటి ముఖ్యమైన నోటిఫికేషన్ వివరాలు. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి my dear friends. Thank you friends, thank you one and all.